జనసేన పార్టీలో సిద్ధాంతాలు నచ్చి జనసేన పార్టీతో ప్రయాణం చేయడానికి, తద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అండగా నిలబడటానికి ఈరోజు పార్టీలో జాయిన్ అయిన తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చిన శ్రీ చిక్కాల దొరబాబు గారికి, శ్రీ దుగ్గన నాగరాజు గారికి, శ్రీ కలగపోల్ పురుషోత్తం గారికి, శ్రీ ఏరువాక వెంకటగిరి గారికి, శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చిన పొగిరి సురేష్ బాబు గారికి, కడప జిల్లా నుంచి వచ్చిన వై శ్రీనివాసరాజు గారికి, కృష్ణా జిల్లా నుంచి వచ్చిన చిలకలపూడి పాపారావు గారికి మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా మన జనసేన కుటుంబంలోకి మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మన అందరి జనసైనికుల తరపు నుంచి, నాయకుల తరపు నుంచి, వీర మహిళల తరపు నుంచి. గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా చెప్పాలంటే చాలాసార్లు, ముఖ్యంగా దొరబాబు గారు లాంటి వాళ్ళు చాలామంది జనసేన పార్టీలోకి వద్దామంటే ప్రతిసారి 2009 ఉదాహరణ చూపించి వాళ్ళు నిలబెట్టుకోలేరు, పార్టీ నడపలేరు అని చెప్పి చాలామందిని ఆపేశారు. ఇదే మొట్టమొదటిసారి 2009 ప్రస్థానం లేకుండా కనుక ఉండుంటే ఈ రోజున జనసేన ఇండిపెండెంట్గా ప్రభుత్వాన్ని స్థాపించి ఉండేది, ఆ స్థాయిలో ఉండేది జనసేన. సో ఈరోజు పార్టీలోకి వచ్చిన పెద్దలందరికీ కూడా నా అనుభవం నిన్న సభలో కూడా చెప్పాను. చాలా నలిగి అవమానాలు పడి అపనమ్మకంతో ఉన్న సమూహాల్ని అడ్రస్ చేసుకుంటూ ఎలాంటి సంఘటనలు ఎదుర్కొన్నామని చెప్పడానికి రాజమండ్రిలో మనం 2018లో ఎన్నికల ముందు ధవళేశ్వరం బ్రిడ్జ్ మీద మనం జరిగినప్పుడు, ఆ మీటింగ్ జరిగినప్పుడు అన్ని లక్షల మంది వచ్చి స్వచ్ఛందంగా అంత పెద్ద స్థాయిలో జాతీయ స్థాయిలో మాట్లాడుకునే అంత సభ వచ్చి కూడా, అంత జనబలం ఉండి కూడా చూసి కూడా ఆ 2 రోజుల తర్వాత ఆ మరుసటి రోజు హుద్హుద్ తుఫాను వస్తే ఉత్తరాంధ్రకి వెళ్తే నేను ఎలాంటి మాటలు ఎదుర్కొన్నానంటే, 2009లో మనకు అండగా నిలబడ్డ శ్రీకాకుళం జిల్లాలో ఒక కుటుంబం, ఒక ఆడపడుచు, ఆవిడ భర్త హుదూ తుఫాన్లో ఇల్లంతా కూలిపోయి మూల ఇల్లు కారిపోతూ ఉంది, గోడలు కూలిపోయి, ఆ మధ్యలో గోడలు కూలిపోయి భార్యను అడుగుతా ఉన్నారు, కొంచెం వెళ్ళి ఆయనకి హారతి తీసి మన ఇంటికి వచ్చాడు, మనం ఎలా ఉన్నాం చూడటాకనంటే, ఆడపడుచు అడిగిన మాట ఏంటంటే, అన్న నువ్వన్నా ఉంటావా పార్టీలో, నువ్వన్నా నిలబెడతావా పార్టీని, మేము నిలబెట్టి మీకోసం ఉండి మమ్మల్ని ఊరందరూ వెలేస్తే మేము ఈ రోజున బయట ఉన్నామన్నా, ఆ ఇల్లు కూడా కూలిపోయింది హుద్హుద్ తుఫాన్ వల్ల, కనీసం నువ్వన్నా నిలబడతావా అన్న అని చాలా విరిచినట్టు మాట్లాడాడు. నేను ఆవిడకి ఏం చెప్పానంటే, అమ్మ నేను అలా ప్రూవ్ చేయలేను, నేను మాటలతో చెప్పను, నేను నిలబడే చూపిస్తానని చెప్పాను. 2004-5 నుంచి అన్నీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దళిత సంఘాల దగ్గర నుంచి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీ కులాల దగ్గర నుంచి ఇలాంటి నాయకులతో తిరిగిన వాడిని నేను. 2009లో 8లో పార్టీ పెట్టకముందు సంగతి నేను చెప్తున్నాను. నేను 2004 నుంచి కూడా అణగారిన వర్గాలకి, అధికారం లేని కులాలకి నిజమైన సాధికారత, సాధికారత అంటే నా ఉద్దేశం ట్రూ ఎంపవర్మెంట్. అంటే చాలామంది